நடிகருக்கு வணக்கம்.
Bimbisara రిలీజ్కి ముందు ఈ సినిమాపై ఏ స్థాయిలో అయితే అంచనాలు నెలకొన్నాయో వాటిని అందుకోవడంలో ఇది సక్సెస్ఫుల్ అయ్యింది. తాను చెప్పినట్టుగానే చాలా సంవత్సరాల తరువాత ఈ సినిమాతో నందమూరి kalyan ram ప్రేక్షకులను మెప్పించాడు. అఫ్కోర్స్ ఇందులో కొన్ని లోపాలున్నాయి. సెకండ్ హాఫ్ అయితే డల్లుగా ఉందన్న కామెంట్లు కూడా వినిపించాయి. అలాగే చారిత్రాత్మక నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో భారీ పోరాట సన్నివేశాలు లేవని, విజువల్గా గ్రాండియర్గా కూడా లేదని విమర్శలు వచ్చాయి. అయితే టైం ట్రావెల్ అండ్ చారిత్రాత్మక నేపథ్యాలను బ్యాలెన్స్ చేస్తూ సాగే ఈ సినిమాలో ప్రేక్షకులను అలరించే కొన్ని ఫ్యాక్టర్స్ పుష్కలంగా ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో క్రూరత్వం, రాజ్య అహంకారంతో అరాచకాలు చేసే రాజుగా kalyan ram అద్భుత నటన కనబరిచి వారెవ్వా అనిపించాడు. ఆ తర్వాత సెకండ్ హాఫ్లో ఒక చిన్న అమ్మాయితో అతనికి ఉన్న ఎమోషనల్ థ్రెడ్ అందరినీ కట్టిపడేసేలా చేసింది. దీంతో పాటు నవ్వుకోవడానికి కామెడీ, మాస్ ఆడియన్స్కు కావలసిన యాక్షన్ సీక్వెన్స్లు వంటి కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. ఓవరాల్ సినిమాగా ఇది ప్రేక్షకులను సాటిస్ఫై చేయగలిగింది, ఒక ప్రత్యేక అనుభూతిని ఇవ్వగలిగింది. అందుకే లోపాలను పట్టించుకోకుండా జనాలు ఈ Bimbisara సినిమాకు బ్రహ్మరథం పట్టారు, థియేటర్లపై దండయాత్ర చేశారు. ఫలితంగా ఇది బాక్సాఫీస్ వద్ద విధ్వంసం సృష్టించింది. ఊహించని స్థాయిలో కాసుల వర్షం కురిపించింది. సీతారామం పోటీగా ఉన్న ఆ తరువాత ఇతర చిత్రాల నుంచి గట్టి పోటీ వచ్చినా వాటిని ధీటుగా ఎదుర్కొంటూ ఈ సినిమా తన థియేట్రికల్ రన్ని కొనసాగించింది. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా తన టోటల్ రన్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని 33 కోట్ల 30 లక్షల షేర్, 53 కోట్ల 50 లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇక rest of India, Karnataka, overseas లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా 38 కోట్ల షేర్, 65 కోట్ల 90 లక్షల గ్రాస్ నమోదైంది. ఇది kalyan ram కెరీర్లోనే బిగ్గెస్ట్ గ్రాసర్. ఇంతకు ముందు ఏ ఒక్క సినిమా కూడా ఈ రేంజ్లో వసూళ్లు రాబట్టిన దాఖలాలు లేవు. అంతేకాదు, ఇది పెట్టిన పెట్టుబడి కంటే రెండింతలకు మించి లాభాలు తెచ్చిపెట్టడం మరో విశేషం. వరల్డ్ వైడ్గా 16 కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా ఆ బ్రేక్ ఈవెన్ టార్గెట్ని మొదటి వీకెండ్లోనే దాటేసి 38 కోట్ల షేర్ వసూళ్లు రాబట్టింది. ఈ లెక్కన ఈ సినిమా ఏకంగా 18 కోట్ల లాభాలు తెచ్చిపెట్టిందన్నమాట.
దీంతో ఇది డబుల్ బ్లాక్ బస్టర్ సినిమాల జాబితాలో చేరిపోయింది. చాలా కాలం నుంచి ఫ్లాపులతో తంటాలు పడుతున్న kalyan ram ఎట్టకేలకు ఈ సినిమాతో బ్రహ్మాండమైన విజయాన్ని సాధించాడు. మరో విశేషం ఏమిటంటే ఈ సినిమాకు సీక్వెల్ కూడా ఉంటుందని రిలీజ్కి ముందే ప్రమోషన్ కార్యక్రమాల్లో kalyan ram చెప్పాడు. అయితే అది bimbisara సినిమా ఫలితంపై ఆధారపడి ఉంటుందని, ఒకవేళ అది సక్సెస్ అయితే తప్పకుండా సీక్వెల్ చేస్తామని తెలిపాడు. ఇది భారీ లాభాలతో డబుల్ బ్లాక్ బస్టర్గా నిలిచింది కాబట్టి సీక్వెల్ తప్పకుండా ఉంటుందని ఆశించొచ్చు. ఒకవేళ ఆ సీక్వెల్ను మంచి కంటెంట్తో పాటు భారీ విజువల్స్, యాక్షన్ ఎపిసోడ్స్తో రూపొందిస్తే మాత్రం రచ్చహ రచ్చస్య రచ్చోభ్యహే. ఎలాగో ఇప్పుడు సీక్వెల్ సినిమాల ట్రెండ్ బాగా నడుస్తోంది కాబట్టి ఈ ఊపులోనే bimbisara సీక్వెల్ చేసేస్తే అది దుమ్ము దులిపేయడం ఖాయమని చెప్పుకోవచ్చు.
అయిపోయి.